సమయం ముగిసినా కూడా పదోన్నతులు కల్పించారు. అంటే మనం చూసుకున్నట్లయితే పదోన్నతుల కమిటీ గడువు ఆగస్టు 31తో ముగిసినా కూడా అధికార పార్టీ ఎమ్మెల్సీ అండతో డిసెంబర్ 23న 21 మంది జూనియర్ లెక్చరర్లకు ప్రిన్సిపల్గా పదోన్నతులు కల్పించారని department promotion committee government junior lecturer association అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గురవయ్య మురళీధర్ ఆరోపించారు. ఒక ప్యానెల్ సంవత్సరంలో పదోన్నతి నిరాకరించిన వారికి అదే ప్యానెల్లో మళ్ళీ పదోన్నతి కల్పించకూడదు. కానీ నిబంధనలు ఉల్లంఘించి కొంతమందికి ప్రిన్సిపల్గా పదోన్నతులు అయితే ఇచ్చారు. గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిందని ఎంత విన్నవించుకున్నా కూడా పట్టించుకోకపోగా మరోసారి అదే విధానాన్ని అమలు చేశారు. వైకాపా హయాంలో 197 మందికి ఎన్నికల కోడ్కు ఒక రోజు ముందు ప్రిన్సిపల్గా పదోన్నతులు అయితే ఇచ్చారు. దీంతో అవినీతి చోటు చేసుకుంది. సీనియారిటీని పక్కన పెట్టారు కూడా. సో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. సో ఇలా అయితే ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం చేసేది ఏంటి? సో ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట మొత్తంగా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.